God creation Telugu channel వీక్షిస్తున్న మీ అందరికీ వందనములు. ఈ రోజున మనం ప్రతిసారి చర్చించుకునే యొక్క బైబిల్లో వివాదాస్పదమైన అంశాల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆ యొక్క భాగంలో దావీదు గురించి ఇంకొక వివాదాస్పదమైన ఒక సిచ్యువేషన్ సంభవం అంటే ఒక సందర్భం అనేది ఉంది. ఆ సందర్భం గురించి క్వశ్చన్ ఈ విధంగా రాశారు. అంటే Bible గురించి, బైబిల్ని విమర్శించాలని తెలుసుకోవాలని కాదు, శత్రుభావంతోనే రాశారు. అయితే మనం స్నేహపూర్వకంగా ఈ సమాధానాన్ని తెలియజేయాలని అనుకుంటున్నాను. మొదటి సమూయేలు 18వ అధ్యాయము 27వ వచనం ప్రకారము, గడువు దాటక మునిపే లేచి తన వారితో పోయి ఫిలిస్తీన్లో 200 మందిని హతం చేసి వారి ముందోళ్ళు తీసుకొని వచ్చి రాజునకు అల్లుడగుటకై కావలసిన లెక్క పూర్తి చేసి అప్పగింపగా సౌలు తన కుమార్తె అయిన మీకాలును అతనికిచ్చి పెండ్లి చేసెను. అయితే వివరణ వాళ్ళే ఇచ్చారు. సౌలు కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్న దావీదు మగవాళ్ళ యొక్క 200 యొక్క ముందోళ్ళు, ఇక్కడ వేరే పదం వాడారు, కట్నంగా ఇచ్చాడు. ఎవరిది వాళ్ళు పట్టుకోవడమే చాలా అసహ్యకరమైన విషయం. చచ్చిన శవం యొక్క ఆ యొక్క భాగాన్ని పట్టుకొని బయటికి తీసి ముందోళ్ళు కత్తిరించి సౌలు కట్నంగా ఇచ్చాడు. ఇదెంత ఇది నీచమైన పని అన్నట్టుగా ఇక్కడ రాశారు. అయితే బైబిల్లో దేవుడు ఎందుకు రాపిచ్చాడు ఈ విషయాన్ని మనం గమనించినప్పుడు, Bible ఎప్పుడు దేవుడికి అనుగుణంగా రాసుకోలేదు. Bible వాస్తవంగా దేవుడే రాపిచ్చాడు, ఆయనకు అనుగుణంగా Bible రాపించలేదు. మీరు మిగతా గ్రంథాలను గమనించినట్లయితే ఆయన దగ్గర కానీ లేకపోతే ఆయన్ని విశ్వసించే వాళ్ళని కానీ ఎటువంటి తప్పు ఉండకుండా అన్నీ తెలియజేయడం జరుగుతూ ఉంది ఆ గ్రంథంలో, మిగతా గ్రంథాలు. అయితే Bible గ్రంథాల్లో ఆ విధంగా ఉండదు. దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ జీవితాలను చూపించాడు. దేవుణ్ణి అనుసరిస్తూ భక్తులుగా ఉంటున్న వారి జీవితాల యొక్క దాంట్లో నెగిటివ్స్ని చూపించాడు, పాజిటివ్స్ని చూపించాడు. అయితే దావీదు గారు కూడా దేవునికి చాలా ఇష్టమైన వ్యక్తి. ఆయన యొక్క జీవితంలో ఏం జరిగింది అనే విషయాన్ని మనం గమనించినప్పుడు, ఈ దావీదు గారు యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు ఆయన వాళ్ళ కుటుంబం ఏమైతే పని అప్పగించిందో ఒక గొర్రెలు మేకలు ఇట్లా, అంటే యూదా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఎక్కువగా వ్యవసాయము, ఆ తర్వాత ఈ మేకలు గొర్రెలు కాసుకొని జీవించేవాళ్ళు. అట్లాగా జీవించే ఒక తరుణంలో దావీదు గారు కూడా ఆ విధంగా గొర్రెల కాపరిగా ఆయన ఉన్నాడు. అలాంటి తరుణంలో ఆయన సింహాన్ని చంపడం కానీ, తర్వాత ఎలుగుబంటిని చంపడం కానీ, ఆయన యొక్క వీరోచితమైన యొక్క శరీర దారుఢ్యం ఏమీ అంతగా ఉండదు. ఆయన యొక్క పౌరుషం అలా ఉంటుంది, ఆయన యొక్క బలం అలా ఉంటుంది. అది దేవుడిచ్చిన కృప ఆయనకి. అయితే దాన్ని ఆధారం చేసుకొని ఆయన ఏం చేస్తాడంటే, ఒక్కసారి ఫిలిస్తీన్లు అనే వాళ్ళు ఈ యొక్క యూదా రాజ్యానికి, అంటే అప్పుడు మిళితమై ఉంది, అంటే యూదులు ఇజ్రాయేల్ ప్రజలు 10 గోత్రాలు 2 గోత్రాలు మిళితమై ఉన్నారు, అంతా ఇజ్రాయెల్ రాజ్యంగా ఉంటుంది అప్పుడు. అయితే ఆ కాలంలో సౌలు రాజుగా ఉంటాడు. ఈ రాజుగా ఉన్నప్పుడు ఈ దావీదు గారు వాళ్ళకి ఒక యుద్ధం ద్వారా ఆ లోపలికి వెళ్ళడము, వాళ్ళతోనే కలిసిపోవడము, ఆయన పని వదిలేసి ఇంకా ఇక్కడే సౌలు దగ్గరే ఆయన పనిని కొనసాగించడం జరుగుతుంది. అప్పుడు సౌలు గారు ఆయన యొక్క చేసిన యుద్ధాలను బట్టి ఆయనకు అక్కడ ఒక పొజిషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి లీడర్గా ఉండి ఆ యుద్ధానికి నాయకుడుగా ఉండి నువ్వు నడిపించు దావీదు అనేసి దావీదును ముందు పెట్టడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంలో ఏం జరుగుతుందంటే, ఒక యుద్ధంలో దావీదు గారు ఆ విధంగా చేసినప్పుడు ప్రజలంతా ఆ క్రెడిట్ అంతా ఎవరికి ఇచ్చారంటే దావీదుకి ఇచ్చారు. సౌలు చాలా తక్కువ మందిని చంపాడు, దావీదు ఎక్కువ మందిని చంపాడు అనేసి వాళ్ళ ఒక కీర్తనగా పాడుకోవడం అనేది ఆ దేశమంతా వ్యాపించింది. ఈ విషయం సౌలు గారికి తెలిసినప్పుడు ఎక్కడ ఎవరికైనా తన పక్కన వాళ్ళకి అటువంటి యొక్క వీళ్ళని తక్కువ చేసి వాళ్ళని హెచ్చించడం అన్నప్పుడు సాధారణమైన మనుషులు దీన్ని జీర్ణించుకోలేరు. ఆ విధంగా సౌలు గారు కూడా దాన్ని జీర్ణించుకోక ఆ వ్యక్తి మీద ద్వేషం పెట్టుకొని ఈ వ్యక్తిని అట్లన్నా చంపాలి అని ఆయన తీర్మానం చేసుకున్నాడు. శత్రుభావం ఆయన మీద ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విధంగా భాగంగా ఏం చేశాడంటే, ఆ యుద్ధానికి అందరికీ ఈయన ముందు పెట్టి ఈయనను పంపించి శత్రువుల చేత ఈయనను చంపించాలని ఆయన కోరుకున్నాడు. అట్లా చంపించేదానికి ఆయన ఏం చేశాడంటే, ఆయనకున్న కుమార్తెల్లో ఎవరినన్నా ఒక కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తారో, అయితే పెళ్లి చేయాలంటే ఇట్లాగా యుద్ధానికి వెళ్ళి ఎవరైతే గెలిచి వస్తాడో ఆ వ్యక్తికి నేను ఇస్తాననేసి ఆయన మాట ఇవ్వడం జరుగుతుంది. అయితే పెద్ద కుమార్తెని ఇవ్వాలని అనుకున్నప్పుడు, ఈ దావీదుకి ఇవ్వాలని అనుకున్నప్పుడు ఆయన మరలా మనసు మార్చుకొని వేరే వ్యక్తికి ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాడు. తర్వాత రెండవ కుమార్తెని మీకాలు అనే ఒక స్త్రీని, ఆమె పేరు ఒకసారి మనం గమనిద్దాము. మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము చూసినట్లయితే 20వ వచనం. అయితే తన కుమార్తె అయిన మీకాలు దావీదు మీద ప్రేమ కలిగి ఉండగా సౌలు విని సంతోషించి, ఈ మీకాలు అనే ఆమెని ఆమెకి ఇస్తాను, అయితే దావీదు ఏం చేయాలంటే ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళి అక్కడ 100 మందిని, 100 మందిని పట్టుకొని, యోధుల్ని పట్టుకొని వాళ్ళని చంపి వాళ్ళ యొక్క ముందోళ్ళు కత్తిరించి తీసుకురావాలి. వాస్తవంగా ఇది ఒక అంటే విలువ లేని పని, గౌరవం లేని పనిగా ఇది ఉంది. ఎందుకంటే వాస్తవానికి గౌరవం తేవాలని సౌలు గారు ఇవ్వలేదు, ఇక్కడ ఆ పని అప్పగించలేదు. ఎందుకంటే దావీదు ఒక్కవేళ గెలిచినట్లయితే తను ఖచ్చితంగా విలువ రాకూడదు. విలువ రాకుండా ఉండాలంటే ఈ పని ఖచ్చితంగా ఆయన చేయాలా అనేసి ఆయన మీద ఒక నీచమైన ఒక భావంతో దావీదుకి ఈ పని అప్పగించడం జరుగుతుంది. అయితే ఈ ప్రైమరీ యొక్క ఉద్దేశం ఏంటంటే శత్రువుల మీదకి వెళ్ళినప్పుడు ఈ సౌలు ఏమైతే అనుకుంటాడో దావీదు అక్కడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫిలిష్తీయులు ఈ వ్యక్తిని చంపేస్తారు అనేసి అనుకుంటే అప్పుడు క్రెడిట్ అంతా రాజ్యంలో ఏ యుద్ధం జరిగినా క్రెడిట్ అంతా నాకే వస్తుంది అని ఆలోచనతో ఆయన ఏం చేశాడంటే ఈ ఫిలిస్తీన్లకి వాళ్ళ మీద యుద్ధానికి పంపించే ముందు కొంతమంది ఈ సౌలు దగ్గర ఉన్న వాళ్ళతో మాట్లాడించి ప్రత్యేకంగా దావీదు దగ్గరకు పంపించి వాళ్ళని మాట్లాడించి వాళ్ళ మీద ఇట్లా చెప్పండి మీరు దావీదుతో, సౌలు తన కుమార్తె నుంచి పెళ్లి చేస్తాడంట, కాబట్టి నువ్వేం చేస్తావంటే ఇటు లీడర్గా ఉన్నావు కాబట్టి నువ్వు వెళ్ళి ఇట్లాగా చేస్తే ఆయన ఖచ్చితంగా నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడనేసి ఈ యొక్క ఒప్పందాన్ని ఈ యొక్క దావీదు గారికి తెలియజేయడం జరుగుతుంది. అప్పటికి దావీదు గారు నాకు ఎటువంటి నా యొక్క కుటుంబంలో పెద్ద కుటుంబమేం కాదు నాది, చాలా తక్కువ కుటుంబం, పెద్ద గౌరవం కూడా లేదు, అయితే నేను సౌలు గారికి అల్లుడిని అవుతానా, రాజుగారికి అల్లుడిని అవుతానా, అంత ధన్యత నాకు ఉందా అని ఆయన ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా దీన్ని నేను ఎట్లా సాధించాలా అని ఇప్పుడు మనకు అర్థమయ్యే దాంట్లో మనం ఆలోచన మనం కామన్ మ్యాన్గా ఉన్నాం. ఇప్పుడు ప్రధానమంత్రి వచ్చేసి ఈ యొక్క దేశాన్ని పరిపాలించే వ్యక్తి నువ్వు వియ్యంకుడు అవుతావు, బంధువు అవుతావు, ఇట్లాగా వాళ్ళ అమ్మాయిని నీకు ఇస్తారంటే ఎవరన్నా కాదనుకుంటారా? ఆ సంబంధాన్ని వదులుకుంటారా? ఎవరు వదులుకోరు. సేమ్ అదేవిధంగా దావీదు గారు కూడా అట్లా ఆలోచన చేశారు. ఈ యొక్క సందర్భాన్ని నేను వదులుకుంటే నేను ఆ యొక్క రాజు అల్లుడి యొక్క సందర్భాన్ని నేను కోల్పోతాననేసి ఈ దావీదు గారు కూడా ఆలోచన చేసి ఏం చేస్తాడంటే దానికి ఒప్పుకున్నాడు. కాబట్టి సౌలు గారు కూడా ఆయన మీద ఈ విధమైన శత్రుభావం పెట్టుకున్నారని రెండు వచనాలను మేము చదివి చూపిస్తాను. 18వ అధ్యాయము 7వ వచనం. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు హతము చేసిరని ఆ మాటలు సౌలుకు ఇంపుగా ఉండనందున అతడు బహుకోపం తెచ్చుకొని, వారు దావీదునకు 10,000 కొలది అనియు నాకు వేల కొలది అనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి అతడు తీసుకొనగలడు అనుకొనెను. కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఇంకా కిందకు చదువుకున్నట్లయితే ఆయన భోజనానికి పిలిచి ఈ యొక్క దావీదుని చంపాలని ఈట తీసుకొని విసిరేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ ఈట దిగబడి గోడకి అలాగా గుచ్చుకొని చచ్చిపోతాడు దావీదు అనేసి రెండుసార్లు ఆయన ప్రయత్నం చేసినప్పుడు రెండుసార్లు దావీదు తప్పించుకుంటాడు. ఖచ్చితంగా ఈ వ్యక్తిని ఎట్లన్నా మనం చంపాలనేసి ఈ వ్యక్తిని తీసుకెళ్ళి యుద్ధానికి ముందుగా నిలబెట్టాలనేసి సహస్రాధిపతి అనే ఒక పొజిషన్ కూడా ఆయనకి ఇస్తాడు. ఈ దశ, శత, సహస్ర ఉన్నాయి కదా, అంటే 10 మంది, 100 మంది, 1000 మందికి ఒకరు లీడర్గా. అట్లాగా దావీదు కూడా ఆ పొజిషన్ ఇచ్చి ఈ వ్యక్తిని ముందు నిలబెట్టి యుద్ధానికి పంపించేవాడు. అయితే ఆ సందర్భంలో అదే ఒక అదునుగా చూసుకొని ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క సందర్భంలో దావీదుని ఎట్లాగైనా చంపించాలా, ఒకవేళ గెలిస్తే ఈ ఏదైతే క్రెడిట్ ఉందో ఈ క్రెడిట్ అనేది అంటే వచ్చినా కూడా, ఒకవేళ గెలిచినా కూడా నిజంగా మాట్లాడుకోవాలి. అట్లా మాట్లాడుకోవాలంటే ఇటువంటి ఒక ఒప్పందం చేస్తేనే సరిపోతుంది అనేసి సౌలు యుక్తిగా కుయుక్తిగా ఆలోచించి, యుక్తి అని చెప్పుకొని కుయుక్తిగా ఆలోచించి ఈ యొక్క ఒప్పందం దావీదుతో చేయడం జరుగుతుంది. అందుకే దావీదు వెళ్ళి ఏదేమైనప్పటికీ పర్లేదు అనేసి దావీదు దాన్ని నిశ్చయించుకొని వెళ్ళి 200 మంది కాదు 200 మందిని ఫిలిస్తీన్లను చంపేసి ఆయన ఎంతైతే లెక్క అడిగాడో ఆ లెక్కకు తగ్గట్టుగా ఆ ముందోళ్ళని తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఈ ముందోళ్ళు అనే దానికి అర్థము తెలుగు భాషని కొంచెం కానీ అర్థం చేసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. ఎవరికైనా అర్థం కాకపోతే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి, ఖచ్చితంగా చెప్తాము. అయితే ఇది ఎక్కువగా బయట పెట్టడం, ఈ మాట చెప్పడం అనేది కూడా అంతగా బాగుండదు. స్త్రీలు కూడా చాలామంది వీక్షిస్తుంటారు కాబట్టి ఆ విషయాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 25వ వచనము, 18వ అధ్యాయము. అందుకు సౌలు ఫిలిష్తీయుల చేత దావీదును పడగొట్టవలనన్న తాత్పర్యం గలవాడే, దావీదును పడగొట్టవలనన్న తాత్పర్యం గలవాడే రాజు ఓల్ని కోరక రాజు శత్రువుల మీద పగ తీర్చుకొనవలని ఫిలిష్తీయులు 100 ముందోళ్ళు కోరుచున్నాడని దావీదుతో చెప్పుడాను. సౌలు సేవకులు ఆ మాటలు దావీదునకు తెలియజేయగా తాను రాజునకు అల్లుడు కావాలన్న కోరిక గలవాడే గడువు దాటక మునిపే లేచి తన వారితో పోయి ఫిలిష్తీయుల్లో 200 మందిని హతం చేసి వారు ముందోళ్ళు తీసుకుని వచ్చి రాజుకు అల్లుడొకటికై కావలసిన లెక్క పూర్తి చేసి అప్పగింపగా సౌలు తన కుమార్తె అయిన మీకాలను అతనికిచ్చి పెండ్లి చేసెను.
కాబట్టి ఈ సందర్భంలో ప్రతి అంశాన్ని మనం చదివాం. ఎందుకంటే విమర్శ చేసే వాళ్ళకి నేను ఒకటే సమాధానం చెప్తాను, దయచేసి విమర్శ చేయొచ్చు, ఏం తప్పులేదు. అయితే దీంట్లో ఉంటున్న సమాధానాన్ని కూడా క్వశ్చన్ చేసి వెళ్ళొద్దు, సమాధానాన్ని కూడా వినండి, ఆ తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. Bible గ్రంథము ఎట్లాంటి యొక్క నీతి కలిగి ఉంది, ఉన్నది ఉన్నట్లుగా చక్కగా రాసి ఏదైతే ఒక భక్తుల యొక్క జీవితాల్లో జరిగిందో అది చక్కగా మనుషులకు చూపిస్తూ ఉన్నాడు ఈరోజు దేవుడు. కాబట్టి దేవుడు గురించి కానీ అలాగే భక్తుల గురించి కానీ ఇంకా ఏమన్నా తెలుసుకోవాలంటే ఇంకా ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే మేము సమాధానం చెప్తాం. ఏమాత్రము మేము కోపం కానీ విసుగు కానీ తెచ్చుకోకుండా ప్రేమపూర్వకంగానే చెప్పే ఒక పని కూడా మేము చేస్తూ ఉన్నాం. చాలామంది చేస్తూ ఉన్నారు, దాంట్లో నేను కూడా భాగంగా చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సందర్భాన్ని అనుకూలపరిచిన దేవునికి క్రీస్తుపేట కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు. మీ అందరికీ మరొకసారి వందనములు.